ఫ్యాక్టరీలకు పెట్టి ఆ అబ్బాయి ప్రాణాలు పోయేలాగా కొట్టారు. ఇవి రిపీట్ అవుతూనే ఉన్నాయి సార్.
చాలా దురదృష్టం, రాకెట్ యుగంలో కూడా ఇలాంటి అమానవీయ సంఘటనలు జరగడం అనేది దురదృష్టకరం. వాళ్ళకు ఒక బేస్ ఉంది, ఎవరు బలహీనంగా ఉంటారో బలహీనుల మీద దాడి చేయడానికి ప్రతి సంఘటన కూడా వాళ్ళు వేదికగా చేసుకున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. దురదృష్టం ఏంటంటే గతంలో జరిగిన ఒక పక్క అయితే ప్రస్తుతం కూడా అదే ధైర్యంతో కొనసాగుతుండటం అనేది దురదృష్టకరం. ఇప్పుడే పవన్తో మాట్లాడాను, దానిలో దాదాపుగా ఇరవై ఐదు మంది పైగా ఉన్నారు. దానిలో పదహారు మంది పేర్లతో సహా గుర్తుపెట్టినటువంటి పరిస్థితి. ఆ పదహారు మంది మీద కూడా ఎఫ్ఐఆర్ చేశామని చెప్తా ఉన్నారు. కొంతమందిని అరెస్ట్ చేశారు, మిగతా వాళ్ళని అరెస్ట్ చేయలే. ప్రభుత్వం తరపున రావాల్సినటువంటి అన్ని రాయితీలు కూడా అట్రాసిటీ ఏదైతే ఎఫెక్ట్ అవుతా ఉందో దానికి వచ్చినటువంటి అన్నీ కూడా ఆ కుటుంబానికి అందించడం జరుగుతుంది. నేను కలెక్టర్ గారికి ఇప్పుడే ఆదేశాలు ఇవ్వడం జరుగుద్ది. కానీ ఎవరైతే అనిల్ రెడ్డి ఉన్నాడో, అనిల్ రెడ్డి మిగతా ఐదుగురు కాకుండా మొత్తంగా ఇరవై ఐదు మంది ఉన్నారు. వాళ్ళని దాచిన వాళ్ళు ఎవరు, అదేవిధంగా వాళ్ళకి ఆ ధైర్యాన్ని ఇచ్చింది ఎవరు, దీని వెనక ఎంత వారున్నా సరే ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా దళితులకు అండగా ఉండమని కమిషన్ చైర్మన్గా నాకు బాధ్యతలు అప్పచెప్పారు. రాజకీయాలకు అతీతంగా కూడా ఈరోజు మేము అన్నీ కూడా ఏ దళితుడి మీద దాడి జరిగినా సరే దాన్ని ఖచ్చితంగా అడ్డుకోవడం జరుగుద్ది. ఏదైతే చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఈరోజు కూడా ప్రత్యేకంగా ఎందుకంటే తిరుపతి లాంటి పుణ్యక్షేత్రంలో కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే, ఎందుకంటే అభివృద్ధి చెందిందంటాం. ఈరోజు ఈ ప్రాంతంలోనే పెద్ద పెద్ద వాళ్ళని అందించినటువంటి చరిత్ర ఉంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడానికి కూడా కుల మతాలు ఎక్కడా కూడా అడ్డురాలే. అలాంటి ప్రాంతంలో కూడా ఇలాంటి దాడులు జరుగుతూ ఉన్నాయంటే చాలా దురదృష్టకరం. దీని వెనక ఎవరున్నారు, ఎవరెవరు ఎంత పెద్దవారు ఉన్నా సరే వదిలిపెట్టే ప్రశ్నే లేదు, ప్రసక్తి లేదు. నేను ఇప్పుడు కూడా ఎస్పీ గారితో వాళ్ళతో కూడా మాట్లాడతా. మాట్లాడి బాధ్యులు ఎవరైతే ఉన్నారో బాధ్యులను ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేయాలి. లేదు వాళ్ళు దాచిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ మీద కూడా అట్రాసిటీ కేసు పెట్టాలి. దీన్ని అన్నిటి కొట్టినోడే కాదు, చూసినోడు కూడా నేరస్తులు అవుతాడు ఈ విషయంలో. ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి నాకు ఇరవై నాలుగు గంటల్లో తెలియజేసే విధంగా కూడా చర్యలు తీసుకోమని ఎస్పీ గారిని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్లో కూడా చిన్న చిన్న ఏదో మెడికల్గా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, అవి కూడా సూపరింటెండెంట్ గారితో మాట్లాడి ఆ ఎవరైతే బాధితుడు పవన్ ఉన్నారో అతను పూర్తి స్థాయిలో వైద్యాన్ని అందించడం. ఎందుకంటే మీరు చూశారో లేదో నాకు స్పష్టంగా తెలియదు, కానీ ఆపాద మస్తకం దెబ్బలు ఉన్నాయి.
ఎందుకంటే అతను దెబ్బలు తగలని స్థలం ఏదన్నా ఉందంటే నోరు ఒకటన్ను ఏదైతే మనం సీక్రెట్గా ఉంటే ఆ పార్ట్స్ తప్ప మిగతా అన్ని చోట్ల దెబ్బలు ఉన్నాయి. అతని దెబ్బలు అనేది ఆపాద మస్తకం అరికాల నుంచి నన్నెత్తి వరకు కూడా దెబ్బలు ఉన్నాయి. బూటుకాలతో తన్నినటువంటి ఇవి ఉన్నాయి. అసలు వాళ్ళకి ధైర్యం ఏంటో అర్థం కావట్లే. ఎందుకంటే ఈ కాలంలో ఈ యుగంలో కూడా ఇలాంటి దారుణాలు చేసేటటువంటి సాహసం చేస్తున్నారంటే వాళ్ళు మనుషులు కాదు, మానవ మృగాలు. ఆ మృగాలకి స్పష్టంగా చట్టం అమలు చేసే విధంగా, అదేవిధంగా దీన్ని కూడా అవసరమైతే స్పెషల్ ట్రాక్ ఏర్పాటు చేసి, స్పెషల్ కోర్టు ఏర్పాటు చేసి త్వరితగతిన దీని మీద నిందితుల్ని అరెస్ట్ చేయటం, వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం, వాళ్ళ శిక్షలు విధించే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. అంతేకాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి దళితుడికి హామీ ఇస్తూ ఉన్నాం. ఇది పనిచేసేటటువంటి కమిషన్, కబుర్లు చెప్పే కమిషన్ కాదు. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా సరే నా ఫోన్ నెంబర్ అందరి దగ్గర ఉంది, దయచేసి తెలియజేయండి. విత్ ఇన్ డేలో నేను వచ్చి వాళ్ళని జరిగినటువంటి సంఘటన, దాంతోపాటు ఇంకోటి కూడా మనం చేస్తూ ఉన్నా, అట్రాసిటీస్ అంటుందని ప్రతి ఒక్కళ్ళు చులకన అవుతూ ఉంది. దాని నిబద్ధతతో నిజాయితీతో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ అప్లై చేయండి.